రాహుల్ గాంధీకి తన సొంత నియోజకవర్గం రాయ్బరేలీలోనే ఒక ఊహించని షాక్ అయితే ఎదురైంది. ఈ మధ్య ఆయన దిశలో భాగంగా ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడ రాయ్బరేలీలో పర్యటించి కాంగ్రెస్ నేతలందరినీ ఉద్దేశించి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ నియోజకవర్గంలో మిగతా అధికారులు అంటే భాజపాకి చెందినటువంటి అధికారులు కూడా పిలిపించారు. అంటే అందరం కలిసి సమన్వయంగా ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో భాజపా అధికారులు కూడా అక్కడికి వచ్చారు. అందులో ముఖ్యంగా భాజపాకి చెందినటువంటి మంత్రి దినేష్ ప్రతాప్ సింగ్ కూడా వచ్చారు. దినేష్ ప్రతాప్ సింగ్ అనే అతను 2022 వరకు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు. కాంగ్రెస్ కౌన్సిల్ సభ్యుడిగా ఉన్నారు. 2022లో బీజేపీలోకి చేరి మంత్రి అయ్యారు. అయితే ఈయన్ని కూడా పిలిచారు. ఎందుకంటే పాత కాంగ్రెస్ నేతే కదా, మన సభ్యుడే కదా అన్న విధంగా పిలిపిస్తే ఆయన వెళ్ళారు. ఆయన వెళ్ళినప్పుడు రాహుల్ గాంధీ ఆ సభలో అందరినీ ఉద్దేశించి మాట్లాడారు. అలాగే దినేష్ ప్రతాప్ సింగ్ కూడా ఏదైనా ఉంటే మీరు చెప్పండి, మాట్లాడదాం, మీకు ఒక అవకాశం ఇస్తాను అంటూ ఆ రాహుల్ గాంధీ ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టారు. అసలు లోక్సభ స్పీకర్ మాటే మీరు వినట్లేదు పార్లమెంట్లో, ఇంక మీ మాట నేనేం వింటాను, మిగతా వాళ్ళు ఏం వింటారు, ఎవరికి ఎవరు గౌరవిస్తారు? ఒక ప్రతిపక్ష నేతగా ఉన్న మీరు లోక్సభ స్పీకర్ మాట వినకపోతే అది దేశంలో ఎలాంటి పరిస్థితులు సృష్టిస్తాయి? మీ మాట మేము ఎందుకు వినాలి అని ఆయన డైరెక్ట్గా ముఖం మీద మాట్లాడేశాడు. దాంతో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. రాహుల్ గాంధీ ఒక 2 నిమిషాలు సానువైపోయాడు, అంటే స్టన్ అయిపోయాడు, అలాగే ఫ్రీజ్లో ఉండిపోయాడు. తర్వాత రాహుల్ గాంధీకి ఆయనకి కొంత వరకు వాగ్వాదం జరిగింది. రాహుల్ గాంధీకి సపోర్ట్గా మరొక కాంగ్రెస్ ఎంపీ వచ్చి మాట్లాడారు. అంటే ఆయన మాట్లాడలేకపోతున్నాడు, సరైనటువంటి సమాధానాలు చెప్పలేకపోతున్నాడు. దాంతో కాంగ్రెస్ ఎంపీ వచ్చి కవర్ చేసి మాట్లాడి, అంటే ఇక ఎలాగైనా సరే అధినేతని సంతృప్తిపరచాలి కాబట్టి ఇష్టం వచ్చినట్లుగా మరి లాజిక్ లేకుండా మాట్లాడేస్తున్నాడు ఆ ఎంపీ. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటే మనం వ్యవస్థాగతంగా, సంస్థాగతంగా, పార్టీ పరంగా, వ్యక్తిగతంగా ఇంకా మార్పు చెందాలి అని ఆలోచించుకోగలిగితే రాహుల్ గాంధీ ఏదో ఒక విధంగా ఎప్పటికో ఒకప్పటికి సక్సెస్ అవుతాడు, ప్రధానమంత్రి కాకపోయినా. కానీ ఒక చిన్న వ్యక్తిని కూడా మనం ఫేస్ చేయలేకపోతే, మాట్లాడలేకపోతే ఇంకా పార్లమెంట్లో ఏం మాట్లాడతాం? ఈరోజు చూసారా, ఇప్పుడు పోనీ ఎంతగా ఆయన బీజేపీలోకి వచ్చినా 2022 వరకు కాంగ్రెస్లోనే ఉన్నాడు కదా, ఆ విధేయత అయితే ఉంటుంది కదా. ఆ విధేయత ఎందుకు లేదు? లోక్సభలో స్పీకర్ మాట వినలేదు కాబట్టి. ఎవరైనా సరే కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడైనా సరే బీజేపీ వాళ్ళు స్పీకర్ మాట వినాల్సిందే, అది ఒక గౌరవం. ఒక అసెంబ్లీలో ఎమ్మెల్యేలైనా సరే, ఒక పార్లమెంట్లో ఎంపీలైనా సరే స్పీకర్కి గౌరవం ఇవ్వాలి. ఆ గౌరవం ఇవ్వలేదంటే టీచర్లకి పిల్లల గౌరవం ఇవ్వనట్లు. ఇంకా ఎందుకు పాఠశాలలకు వెళ్ళాలి? అలాగే వీళ్ళు ఎందుకు వెళ్ళాలి పార్లమెంట్కి, వాళ్ళు ఎందుకు వెళ్ళాలి అసెంబ్లీకి, మనం ఎందుకు గెలిపించాం వీళ్ళని? అందరికీ గౌరవం ఇచ్చుకుంటూ ప్రజా సమస్యల్ని అక్కడ విన్నవిస్తారని, ఆ ప్రజా సమస్యలకి పరిష్కారం చూపిస్తారని. అవి అందుకే దేవాలయాలతో సమానం, అంతకంటే ఎక్కువే పార్లమెంటు, అసెంబ్లీ, సెక్రటేరియట్ ఇవన్నీ కూడా. కాబట్టి అలాంటి వాటికి గౌరవం ఇవ్వకపోతే ఈరోజు ఇలాంటి సమాధానాలు, ఇలాంటి ప్రశ్నలే వస్తాయి.